రైట్, మనతో పాటు ప్రొఫెసర్ దొంతి నరసింహారెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నరసింహారెడ్డి గారు నమస్తే అండి. చూడాలి, ఇప్పుడు హైడ్రా మొదలైన కాడి నుంచి చూస్తే కూడా కూల్చివేతలు క్రమంగా జరుగుతూ ఉన్నాయి. అక్రమ నిర్మాణాలు, చెరువుల్లో ఎక్కడైతే భవనాలు కట్టారో అక్కడ కూల్చివేస్తున్న పరిస్థితి. చాలా ఎలా చూడాలి?
ఇది హైడ్రా లాంటి సంస్థ ఉండి మనకు చెరువులను పరిరక్షించడానికి ఒక ప్రత్యేకమైన ఏజెన్సీ ఉండాలని మేము ఎప్పటి నుంచో కోరుతున్నాం. దాదాపు 1990 నుంచి కూడా. ఎందుకంటే ఆ హుస్సేన్ సాగర్ నుంచి అనేక చెరువులు ఈ 30 ఏళ్లలో ఆక్రమణకు గురైనాయి. అసలు కొన్ని అయితే కనుమరుగే అయిపోయినాయి. మనం ఏదైతే కుంటలు అనుకుంటామో ఆ కుంట అనేది అక్కడ కుంట కూడా లేని పరిస్థితి వచ్చింది. అయితే వీటన్నిటి పర్యవసానం మనం ఇప్పుడు దాన్ని చూస్తున్నాం. చాలా చోట్ల మంచినీరు లేదు, భూగర్భ జలాలు లేవు, ఉన్నవి మురికి నీళ్ళే. తర్వాత మైక్రో క్లైమేట్ ఏదైతే ఉంటుందో అక్కడ టెంపరేచర్ పెరిగిపోయింది. చాలా చోట్ల మీకు ఇదివరకు కొద్దిగా కూల్గా ఉండే అనే పరిస్థితి
అవును, హైదరాబాద్లో వచ్చిన కొత్తలో అయితే చాలా కూల్ వాతావరణం ఉండేది. ఇప్పుడు ఆ కూల్ వాతావరణం లేదు.
పెరిగిపోయింది.
మనకి రెయిన్ సీజన్ లేదు, వింటర్ సీజన్ లేదు. ఎప్పుడైనా సరే విపరీతమైన స్వెట్ పడుతున్న పరిస్థితి.
తర్వాత వరదలు మనం ఫ్రీక్వెంట్గా చుక్క ఒక 10 నిమిషాల వర్షంకే వరదలు వస్తున్నాయి. అంటే మనం ఒక దిగజారిన పరిస్థితిలో ఉన్నాము. ఆ దిగజారిన పరిస్థితిలో ఏమి చేయాలని మనం ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నాం. ఏం చేయాలంటే మొట్టమొదట ఈ నీటి వనరులను పునరుద్ధరించాలి. ఎందుకంటే ఒక సహజ వ్యవస్థ ఉండింది హైదరాబాద్లో, సహజ నీటి వ్యవస్థ. ఇప్పుడు వర్షం పడగానే అది భూమిలోకి ఇంకి లేదా ఇంకకుండా చిన్న కాలువల ద్వారా దగ్గర కుంటలకు రావడం, ఆ కుంట నుంచి ఓ చెరువు, ఆ చెరువు నుంచి పెద్ద చెరువు, అక్కడి నుంచి మూసీ నదిలోకి వచ్చే వ్యవస్థ ఉండింది. సో ఈ వ్యవస్థను ఎక్కడికక్కడ తెగ్గొట్టి మనం కబ్జా చేసేటప్పటికి మనం ఈ పర్యవసానాలు చూస్తున్నాం. దానివల్ల ప్రాణ నష్టము, ఆస్తి నష్టము, ఖర్చు, చాలామందికి ఇప్పుడు ఏసీలు పెట్టుకోవాల్సిన పరిస్థితి, ఇట్లాంటి అనేక రూపాల్లో దీని పర్యవసానాలు చూస్తున్నప్పుడు ఎందుకు చేయకూడదు మనం? ఇప్పుడు మనం హైదరాబాద్ని ఒక విశ్వనగరంగా మారుద్దామని ప్రకటనలు ఇస్తున్నారు. కానీ విశ్వనగరం అంటే ఏంటి? Happy life, peaceful life. మరి అట్లాంటి జీవితం ఇవ్వాలంటే అందులో చెరువులు భాగము, సహజ నీటి వ్యవస్థ భాగం. కాబట్టి హైడ్రా అనేది ఈరోజు చాలా తీవ్రమైన పరిస్థితులలో అవసరం ఏర్పడింది అనేది స్పష్టంగా కనపడుతుంది అందరికీ. అది రాజకీయంగా ఎందుకు తీసుకున్నారు అని మనం చూసే బదులు ఒక పరిపాలకుడు ఈ పాలనా వ్యవస్థలో ఆ పరిపాలనను సక్రమంగా పెట్టే దాంట్లో ఇది ఒక భాగంగా చూడాలి మనం హైడ్రా అనేది. ఇప్పుడు డ్రగ్స్ మీద కూడా ఇదివరకు లేనంత కాన్సన్ట్రేషన్ ఉంది ఇప్పుడు మనం చూస్తున్నాం. సో ఇవి సరే ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క నాయకుడు వాళ్ళ పద్ధతి తీసుకుంటారు. కానీ మనం ప్రజలు కోరుకునేది ఏంది? ప్రజలు కోరుకునేది అభివృద్ధి జరిగినప్పుడు సమతుల్య అభివృద్ధి ఉండాలి. ఇప్పటివరకు ఇప్పుడు ఇట్లాంటి కబ్జాలు కానీ ఇట్లాంటి నిర్మాణాలు కానీ రావడానికి కారణం ఏంటంటే మన నిర్ణయాల ఏదైతే దాంట్లో ఇమిడి ఉన్న రాజకీయం కావచ్చు, డబ్బు కావచ్చు, ఈ పలుకుబడి తోటి వచ్చిన నిర్ణయాల వల్ల, విధానాల వల్ల మనము ఈ పరిస్థితి చూస్తున్నాం. అది ఇంకో విధంగా చూస్తే అంటే పర్యావరణ పరంగా చెరువులు మాయమైపోయినాయి. కానీ పాలనలో ఈ అసమానత కానీ, ఈ రాజకీయం ఏదైతే పలుకుబడి ఉన్న వాళ్ళకే కావాల్సిన నిర్ణయాలు రావడము, అసలు వాళ్ళ కొరకే ఈ ప్రభుత్వం పనిచేయడము, I think దీన్ని కూడా ఈ హైడ్రా ఇప్పుడు తగ్గించే ప్రయత్నం చేస్తుందని అనుకోవాలి మనం. ఆ దిశగా చూస్తే హైడ్రా పని కేవలం అంటే మనం చూడడం, మన ప్రజలు దాన్ని ఇప్పుడు గమనిస్తున్నారు. మీరు ఇప్పుడు గత నెల రోజులుగా మీడియాలో కూడా వస్తున్నాయి వార్తలు, ఇది ఎన్ని రోజులు కొనసాగుతుంది అంటే మనకు అర్థమైంది ఈ పాలనా సంస్కృతిలో ఈ ఒత్తిడికి తలొగ్గి మళ్ళీ వెనక్కి పోతుందని.
కొనసాగుతుంది అనేది.
ఇప్పుడు అయ్యప్ప సొసైటీ విషయంలో మనం చూసినాం.
అసలంటూ మొదలుపెట్టాం మనం, కొన్ని మొదలుపెట్టిన తర్వాత వాటిని కొంతవరకు చేసి తర్వాత ఆపేస్తే మనం మీద మంచి ఇదే ఉంటుంది తప్పించి చెడు అనేది ఉండదు, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది.
కాబట్టి అదొకటి. అందుకే ఇప్పుడు ఈరోజు n convention మీద చేయడము వల్ల హైడ్రా మీద ప్రజలకు ఇంకా విశ్వాసం పెరుగుతుంది. ఇప్పుడు అక్కడ n convention issue కేవలం అక్కడ ఉన్న లీగల్ ఇల్లీగల్ ఇష్యూ కాదు అది. ఇది ఇందులో హైడ్రా మీద భరోసా పెంచే విధంగా కూడా ఈరోజు జరిగిన చర్య ఉంటుంది. రెండోది వాళ్ళ చిత్తశుద్ధి ఇక్కడ మనకి కొద్దిగా స్పష్టమవుతుంది. ఇంకా ముందు ముందు చూడాలి. ఇప్పుడు రేపొద్దున కోకాపేటలో కానీ ఇంకా చాలా చోట్ల ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో వాటిని తొలగించే క్రమంలో ఇంకా ఒత్తిళ్ళు వస్తాయి. ఆ ఒత్తిళ్ళు రకరకాల రూపాలు. ఒకటేమో ఇమోషనల్ తీసుకొస్తారు, రెండోది పార్టీలు అంటారు, మూడోది మనకు రేపొద్దున రిలీజన్ రావచ్చు, మతం రావచ్చు, కులం రావచ్చు, ఇవన్నీ లేకుంటే మళ్ళీ. కాకపోతే నాకు రెండే వర్గాలు కనపడతాయి ఎప్పుడైనా.
హ్మ్.
ఒకటి ప్రజా పర్యావరణ పక్షం ఒకటి, ఇంకోవైపు ప్రజా పర్యావరణ వ్యతిరేక పక్షం.
హ్మ్.
ఈ రెండే పక్షాలు నాకు.
హ్మ్.
ఇక అందులో ఉన్న వాళ్ళే అందరూ, వాళ్ళు ఏ పార్టీ కానీ ఏ మతం కానీ ఏదన్నా కానీ వాళ్ళు చేసిన తప్పుల వలన సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఈ అడుగు పడింది, ఇది చాలా అవసరం తీసుకుంటున్నారు, మనం దీన్ని సపోర్ట్ చేయాలి.
సరే, ఇప్పుడు కూల్చివేతలు అయితే ప్రారంభమైపోయాయి. చాలా చోట్ల కూల్చివేతలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా జరుగుతాయో లేదో ముందు ముందు చూస్తాం. కానీ ఈ కూల్చివేసిన చోట్ల మళ్ళీ చెరువులను పునరుద్ధరిస్తారా, పునరుద్ధరించరా, మళ్ళీ ఆ స్థలాన్ని దేనికి ఉపయోగిస్తారనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది.
అంటే ఇప్పుడు హైడ్రా ఏర్పడిన జీవో 99 చూస్తే వాళ్ళకి విస్తృత అధికారాలు ఇచ్చారు.
హ్మ్.
ఇందులో మూడు అంశాలు. ఒకటేమో చెరువుల ఆక్రమణలు తొలగించి పరిరక్షించడం, save lakes and restoration of lakes అని కూడా ఉంది. అంటే హైడ్రా పని ఇప్పుడు కేవలము బిల్డింగ్ కూల్చడం కాదు, ఆ చెరువు పునరుద్ధరణ చేయాలి.
హ్మ్.
అది ఆ జీవోలో ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఆ రెండో పని ఏముంది, ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ, మేనేజ్మెంట్. అంటే ప్రకృతి వైపరీత్యం రాకుండా, వరదలు రాకుండా, ఈ వేడి ఉక్కపోత రాకుండా నివారించే పని కూడా ఈ హైడ్రాకే ఉంది. సో ఈ చెరువుల పునరుద్ధరణ అనేది ఆ పనిలో భాగంగానే చేస్తున్నట్టు మనం భావించాలి. కాబట్టి దీనికి విస్తృత మైన పరిధి ఇచ్చారు, అలా అనుమానం లేదు. కాకపోతే మీరు అన్నట్టు ఇప్పుడు ఈరోజు ఆ ఎన్కన్వెన్షన్లో కూలగొట్టారు. ఆ కూలగొట్టింది తీసేసి అక్కడ ఉన్న ఆ మట్టి పూడిక తీసి ఆ తుమ్మిడికుంట చెరువుని పూర్తిగా ఆ కుంట రిస్టోరేషన్ చేస్తే అప్పుడు హైడ్రా మీద ఇంకా మనకు నమ్మకం పెరుగుతుంది.
నమ్మకం పెరుగుతుంది. ప్రజల్లో కూడా విశ్వాసం పెరుగుతుంది.
అయితే అక్కడ మన కొద్దిగా ఇక్కడ జీవోలో ఉన్న లోపం ఏంటంటే ఇది ఒక వ్యక్తి ఆధారిత మెకానిజం ఇది.
హ్మ్.
హైడ్రా ఈరోజు ఒక ఐపీఎస్ ఆఫీసర్ని పెట్టారు, ఆయన సరే చిత్తశుద్ధి ఉన్నది, ఆయనకు నమ్మకం ఉంది. కానీ ఆయనకి ఎక్స్పర్టీస్ ఉండదు కదా అన్ని రకాలు. అందులో ఒకటి చెరువు అనేది దాంట్లో జియాలజీ ఉంటుంది, వాటర్ ఉంటుంది, హైడ్రాలజీ ఉంటుంది, రకరకాల జ్ఞానము కావాలి దానికి రిస్టోరేషన్కి.
హ్మ్.
సో ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్ దానికి తోడుగా తయారు చేస్తే అప్పుడు ఈ రిస్టోరేషన్ అనేది జరుగుతుంది.
హ్మ్.
లేకుంటే ఏమవుతుంది, ఇప్పుడు జేసీబీ తీసుకుపోతారు, పోలీసు పోతుంది, ఈ ఈ ఈ మొదటి రెండు అడుగులు అయిపోతాయి.
హ్మ్.
తర్వాత అడుగులు పడాలంటే దానికి ఎక్స్పర్టీస్ కావాలి.
హ్మ్.
అది లేదు ఇప్పుడు. అది హైడ్రా తీసుకొని దానికి ఒక మల్టీ డిసిప్లిన్ టీమ్ ఇస్తే కంప్లీట్ అవుతుంది.
ఓకే. అంటే మళ్ళీ ఈ రీస్టోర్ ఎలా చేయాలి ఏంటి అనే దాని మీద ఒక టీం ఉండాలి. ఆ టీం ఉంటే కనుక వెంటనే పనులు కూడా స్టార్ట్ అవుతాయి.
అంతే. అట్లా.